సంప్రదాయాన్ని ఎందుకు పాటించాలి?
సంప్రదాయాన్ని ఎందుకు పాటించాలి అంటే మనము మన పెద్దలు అనూచానంగా వస్తున్నటువంటి పద్ధతిని సంప్రదాయము అంటారు. ఎందుకు మనం దాన్ని పాటించాలి, ఎందుకు పాటించకూడదు? అసలు ఫస్ట్ సాంప్రదాయం అంటే ఒక సిస్టమ్, ఒక పద్ధతి. దానివల్ల మనకు లాభమే ఉంటుంది కానీ నష్టమే ఉండదు. ఉదాహరణకు మనం మామిడాకులు కడతాం బయట, లేదా గడపకు పసుపు పూస్తాం, పేడ అలుకుతాం, ముగ్గులు వేస్తాం, చేతికి గాజులు వేసుకుంటాం, కాలికి మెట్టలు పెట్టుకుంటాం. ఇవన్నీ సంప్రదాయాలు. వీటిని మనం ఎందుకు ఫాలో అవ్వాలి అనే దానికన్నా ముందు గుడ్డిగా ఫాలో అవ్వద్దని నేను చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ కథ చెప్తాను. పూర్వం ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడట. ఆ బ్రాహ్మణు ఇంట్లో ఒక పిల్లి పెరుగుతూ ఉండేది. ఆ పిల్లి ఇల్లంతా తిరుగుతుంది కాబట్టి శౌచానికి, అంటే మడి అంటే శౌచం, శుభ్రత. పిల్లి తిరిగినప్పుడు పిల్లి వెంట్రుకలు అన్ని చోట్ల పడతాయి కాబట్టి దేవుడి నైవేద్యం చేసే పదార్థాలు కానీ లేకపోతే మనం తినే పదార్థాలు కానీ పిల్లి వెంట్రుకలు పడకూడదు కాబట్టి పిల్లిని దూరంగా పెట్టండి అని పెద్దవాళ్ళు చెప్పారు. సరే, ఆ బ్రాహ్మణు ఇంట్లో ఒకసారి ఒక శ్రాద్ధ కర్మ, వారి పితృకార్యం వచ్చింది. మడి అంటే జంతువుల్ని మనము దేవపూజా కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు కానీ మనం పెంచుకునే జంతువులని మనం తాకరాదు. ఎందుకు తాకరాదు అంటే అవి బయటకు వెళ్ళి చాలా చోట్ల తిరుగుతాయి కాబట్టి వాటికి శుచిత్వం ఉండదు కాబట్టి వాటిని తాకరాదు. అంతేకాకుండా వాటికి కొన్ని హై ఫ్రీక్వెన్సీ సౌండ్స్ వినబడతాయి. మానవుడు వినలేని సౌండ్స్ని జంతువులు వింటాయి. ఉదాహరణకు మనకి భూకంపం వస్తుంది, మనం తెలుసుకోలేము, కానీ జంతువులు వెంటనే తెలుసుకుంటాయి. కుక్కలు పిల్లులు వెంటనే తెలుసుకుని అవి అరుస్తాయి. అటువంటి జంతువులని మనం పెంచుకుంటాం ఇంట్లో, పెట్ డాగ్స్ అని, పెట్స్ అంటాం మనం. సరే, ఆ బ్రాహ్మణుడు ఆ యొక్క పితృకార్యం వచ్చిన రోజు ఏం చేశాడంటే ఆ పిల్లిని ఒక స్తంభానికి కట్టి, మామూలుగా పిల్లి సామాన్యంగా ఒక చోట కట్టేస్తే ఉండదు, ఎగురుతుంది బాగా అని దాని మీద ఒక గంప పెట్టి, గంప మీద ఒక రాయి పెట్టి పితృకార్యం నడిపించాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు ఉన్నాడు, చిన్న పిల్లవాడు. అదంతా జరిగేటప్పుడు చిన్న పిల్లవాడు, వయసు వస్తుంది, కాలం మారింది, బ్రాహ్మణుడు మరణించాడు, పిల్లవాడు పెద్దవాడు అయ్యాడు. ఆ పిల్లవాడు తండ్రికి శ్రాద్ధకర్మ చేయాలి, పితృకార్యం చేయాలి. కానీ ఇప్పుడు ఏమైంది, ఆ పిల్లవాడికి ఇంట్లో పిల్లి లేదు. ఎందుకు? పిల్లి ఆయుష్ చాలా తక్కువ, పిల్లి చనిపోయింది. వాడికి ఏం గుర్తుంది? పితృకార్యం చేసేటప్పుడు పిల్లి ఉండాలి, పిల్లి పైన గంప ముయ్యాలి, గంప మీద రాయి పెట్టాలి.
పిల్లి
వాడేం చేశాడు ఆ అబ్బాయి, వెళ్ళి ఊర్లో తిరిగి ఒక పిల్లిని పట్టుకొచ్చి దాన్ని కట్టేసి దాని మీద గంప పెట్టి దాని మీద ఒక రాయి పెట్టి పితృకార్యం చేశాడు.
దీన్ని ఏమంటాం మనం? మూఢనమ్మకం అంటాం. ఇది సంప్రదాయాన్ని ఫాలో అవ్వడం కాదు, గుడ్డిగా ఫాలో అవ్వద్దండి. సాంప్రదాయాన్ని పెద్దల్ని అడగండి, ఎందుకు మనం పాటించాలి, దాని వెనక ఉన్న శాస్త్రీయత ఏమిటి అని మనం అడిగి పెద్దల్ని తెలుసుకొని పాటిస్తే, అలాగే పెద్దలు కూడా సాంప్రదాయాన్ని ఎందుకు పాటించాలి అని తరువాతి తరం వారికి శాస్త్రీయ ఉదాహరణలు చెప్తూ వివరిస్తే చక్కగా ఉంటుంది. కాబట్టి సంప్రదాయాన్ని గుడ్డిగా ఫాలో కావద్దు, తెలుసుకొని పాటించండి. స్వస్తి.